ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో కలర్ బ్లౌజు. ఇది హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఇది కూడా టూ పీసెస్తోనే వచ్చింది. ఇది బ్యాక్ ఇచ్చాడు. మొత్తం లీవ్ డిజైన్ వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ డిజైన్, ఇది బ్యాక్ వర్క్. ఇదిగోండి, ఇది ఫ్రంట్. చూడండి ఫ్రెండ్స్, నీట్గా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు వర్క్. మీషోలో యాప్లో ఎలాగైతే చూపించారో సేమ్ అలాగే వచ్చిందండి, ఏం తేడా లేకుండా చాలా బాగా వచ్చింది. టూ పీసెస్, సింగిల్ పీస్ అయితే కాదు. ఇదిగోండి, ఇది హ్యాండ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ కూడా షేడ్ అవ్వట్లేదండి. మూడు కూడా మూడు బ్లౌజ్ పీసులు కూడా కలర్ షేడ్ అవ్వట్లేదు. క్లాత్లు కూడా బాగున్నాయి. Thank you friends. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, Vijayakrishna channel. Thank you friends.